చూద్దాం మరి మంచిగా. మీ పేరు?
సూరజ్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
మటమారి.
మట్టమారి. ఎంతకైనా?
1.35.
1.35. మొదట ఎంత చెప్పారు బేరం?
మొదల 1.50 చెప్పాను.
1.50 చెప్పిన. ఊరు పోయేలోపు ఎంత అవుతుంది ఖర్చు నీకు?
మాకు 40 అంటే ఒక 5,000 అవుతుంది.
5,000. మొత్తం అప్పుడు 1.40, 40 చిల్లర.
40.
మీ నెంబర్ చెప్పండి.
63 63 4 88 9 4 9 9.
63 63 4 88 9 4 9. ఓకే, అన్నగారికి మీ మార్కెట్లో తీసుకొచ్చారు. ఎవరికైనా కావాలంటే కూడా నేరుగా ఆయనే మాట్లాడండి మట్టిమారి దగ్గర. ప్రస్తుతానికి ఆయన రైతు. అన్నగారు ఈసారి ఏమన్నా ఛార్జెస్ ఏమైనా పెంచినారా మరి మొత్తం కూడా వీళ్ళ దగ్గర? ప్రస్తుతానికి మార్కెట్లో ఉన్నటువంటి అన్నగారు కూడా మరి రైతులకు ఇచ్చేటువంటి భరోసా మార్కెట్కి వచ్చిన వాళ్ళకు, కొత్త వాళ్ళు వస్తే మన మార్కెట్ నుంచి మీరు ఏం చెప్తారు కొత్త వాళ్ళకి?
ఏం చేద్దాం, మాది సంత అయిపోయింది.
ప్రస్తుతానికి మొత్తం కూడా అన్నవాళ్ళు మన మార్కెట్కి సంబంధించినటువంటి యార్డ్ వాళ్ళు కూడా కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా అందరూ కూడా మీకు అయితే అనుకూలంగా సహకరిస్తారు. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే దళాలు కానీ ఎవరు దర్జనం చేస్తే మీరు ఏ విధంగా సహకరిస్తారు?
వాళ్ళు మనం పిలిచి వీళ్ళు తప్పు వాళ్ళు తప్పు అని న్యాయం మొత్తం చేసి సహకారం చేసి వాళ్ళకి అన్యాయం జరిగినట్లు మంచి చేసి పంపిస్తాడు.
దాదాపు మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందండి?
30 సంవత్సరాలు
30 సంవత్సరాల్లోనే ఇదే ఫీల్డ్ అండి.
ఇదే ఫీల్డ్.
ఓకే, ఇది అన్నమాట. మీ పేరు?
బద్రి.
బద్రి. ప్రతి శుక్రవారం కూడా అన్నగారు వాళ్ళతో పాటు అనుచరులు అందరూ కూడా ఉంటారు. ఈ విధంగా మంచి భరోసా ఇస్తారు. మీరు నేరుగా మార్కెట్కి వచ్చి ప్రశాంతంగా తీసుకోవచ్చు. రైతువారి మార్కెట్ శుక్రవారం ఆదోని ఎద్దుల సంతలో.